అందరికీ నమస్కారం. ఈరోజు మనం శివరాత్రి మహత్యం గురించి తెలుసుకుందాం. ఈలోపు మీరు చేయాల్సిన పని ఏంటి అని అంటే, ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నమశివాయ అన్న పంచాక్షరి మంత్రాన్ని రుద్ర నమకానికి హృదయ క్షేత్రంగా భావించే ధార్మికులు మాఘ బహుళ చతుర్దశిని మహాశివరాత్రిగా భావిస్తారు. భక్తితో శివలింగాన్ని అభిషేకిస్తారు. ముఖ్యంగా త్రిలింగ భూమిగా పేరొందిన తెలుగునాట శివరాత్రి వైభవం మిన్నంటుతుంది. పంచారామాల్లో ఒకటిగా ప్రణతులందుకునే ద్రాక్షారామంలో భీమేశ్వరమూర్తి భక్తులను నిరంతరం ఆశీర్వదిస్తూ ఉంటాడు. తూర్పుగోదావరి జిల్లాలోని సప్త గోదావరి తీరాన వెలిసిన భీమేశ్వరమూర్తిని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయి. కాశ్యాం తు మరణం ముక్తి జీవన మరణం వ్యాపి శ్రేయో భీమేశ్వర పట్టణే. భీమేశ్వరుడు నిండుగా కొలువుదీరిన ద్రాక్షారామ ప్రాశస్త్యాన్ని తెలిపే ఈ శ్లోకానికి కాశీలో నివసిస్తే మరణానంతరం మోక్షం లభిస్తుంది. భీమేశ్వరుడిని పూజిస్తే కొన్ని క్షణాలైనా ఆయన సన్నిధిలో గడిపితే జీవన సౌఖ్యం, కైవల్యం రెండూ లభిస్తాయి అని అర్థం. దక్షిణ కాశీగా పేరొందిన ఈ క్షేత్ర రాజస పౌరాణిక గాథల్లో అభివర్ణితమైనది. పంచారామాల్లో ఒకటిగా భక్తకోటి పూజలందుకుంటోంది. తెలుగు సీమ పంచారామాలకు ప్రసిద్ధి చెందింది. త్రిపురాసురుణ్ణి పాశుపతాస్త్రంతో అంతమొందించిన పరమేశ్వరుడు ఆ అసురుడు అర్పించే శివలింగాన్ని 5 ఖండాలుగా చేయగా అవి ప్రతిష్ఠితమైన ప్రాంతాలే పంచారామాలని ఓ ఐతిహ్యం ఉంది. ఆ లింగ కలశాలు పాలకొల్లులో క్షీరరామేశ్వరుడిగా, సామర్లకోటలో కొమరరామమూర్తిగా, అమరావతిలో అమరేశ్వరుడిగా, భీమవరం ద్రాక్షారామ క్షేత్రాల్లో భీమేశ్వరుడిగా పూజలందుకుంటున్నాడు. ద్రాక్షారామం దక్షవాటికగా పౌరాణిక ప్రాశస్త్యాన్ని పొందింది. పంచారామాల్లోని ఇతర క్షేత్రాల్లో లేని విశేషాలు ద్రాక్షారామంలో ఉన్నాయి. త్రిలింగ క్షేత్రంలోనూ అష్టాదశ శక్తిపీఠాల్లోనూ ఈ భీమేశ్వర పట్టణానికి ప్రత్యేక స్థానం ఉంది. ఇక్కడ సప్త గోదావరి పుష్కరిణిలో స్నానం చేసి మాణిక్యాంబ సమేతుడైన భీమేశ్వర స్వామిని దర్శిస్తే సాంబశివుడు సర్వ పాపాల్ని హరింపచేస్తాడని భక్తుల విశ్వాసం. కారుణ్యమూర్తి అయిన కనక సభాపతి కామితార్థాలకు అనుగ్రహిస్తాడని ధార్మికుల నమ్మకం. భీమేశ్వరుడు లాంటి దైవం, దక్షవాటిక అయిన ద్రాక్షారామం లాంటి ధామం, సప్త గోదావరిని పోలిన తీర్థరాజం జగత్తులో లేవని స్కాంద పురాణం చెప్తోంది.
దక్ష ప్రజాపతి యజ్ఞం చేసిన ప్రదేశం కనుక ఈ క్షేత్రానికి దక్షారామం అని పేరు వచ్చిందని ప్రతీతి. దక్షారామం కాలగమనంలో దాక్షారామం, ద్రాక్షారామం అనే పేర్లను సంతరించుకుంది. ఈ క్షేత్రం స్థల పురాణం దక్షయజ్ఞ గాథతో ముడిపడి ఉంది. సతీదేవి తండ్రి దక్ష ప్రజాపతి ఒక బృహత్ యజ్ఞాన్ని తలపెట్టి తన అల్లుడైన శివుణ్ణి తప్ప అందరూ దేవతల్ని ఆహ్వానించాడు. తండ్రి నిర్వహిస్తున్న యాగాన్ని చూడాలన్న కుతూహలంతో సతీదేవి దక్షవాటికకు వెళదాం రండి అని శివుణ్ణి అడుగుతుంది. పిలవని పేరంటానికి వెళ్లడం తనకిష్టం లేదని కైలాసపతి తిరస్కరిస్తాడు. భర్త తోడు రాకపోయినా ఒంటరిగానే వెళ్లేందుకు సతీదేవి నిశ్చయించుకుంటోంది. తల్లిదండ్రులు తనను ఆదరిస్తారని, అక్కున చేర్చుకుంటారని భావించిన సతీదేవికి దక్షవాటికలో ఆశాభంగం కలుగుతుంది. తోబుట్టువుల మధ్య తలెత్తుకుని తిరగలేక, శివుడికి తన ముఖాన్ని చూపలేక దాక్షాయిని కాలి బొటన వేలితో నేలపై రాసి నిప్పురవ్వలు సృష్టిస్తుంది. అన్యమార్గం కానరాక ఆత్మాహుతి చేసుకుంటుంది. సతి వియోగాన్ని భరించలేని భూతనాథుడు జటాజూటం నుంచి వీరభద్రుణ్ణి సృష్టించి దక్షయజ్ఞాన్ని విధ్వంసం చేయమని ఆజ్ఞాపిస్తాడు. భస్మీపటలమైన దక్షవాటికలోని సతీదేవి సూక్ష్మ శరీరాన్ని భుజస్కంధంపై ధరించిన నటరాజు లయ తాండవం చేస్తాడు. ఆ ప్రళయ హేళకు అడ్డుకట్టలు వేసేందుకు మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేవి సూక్ష్మ శరీరాన్ని 18 ఖండాలు చేస్తాడు. అవి భూమిపై పడిన ప్రాంతాలలో అష్టాదశ శక్తిపీఠాలు ఆవిర్భవించాయని, సనాతన ధర్మ పూర్వ వైభవ పునరుద్ధరణ కోసం భరతఖండ ఆద్యాంతం పర్యటించిన ఆది శంకరులు వీటిలో అర్చనాదుల్ని వ్యవస్థీకృతం చేశారని అంటారు. దాక్షాయిని ఆత్మాహుతి చేసుకున్న చోట పరమేశ్వరుడు భీమరూపంలో స్వయంభువుడయ్యాడని ద్రాక్షారామ స్థల పురాణం చెబుతోంది. తొలుత ఈ లింగాన్ని కర్మసాక్షి అయిన సూర్య భగవానుడు అర్చించాడని పురాణోక్తి. స్వయంభువుడైన భీమేశ్వరుణ్ణి అర్చించేందుకు సప్త ఋషులు ఇక్కడికి గోదావరిని తీసుకొచ్చారని అంటారు. దీనికి సంబంధించిన ఓ ప్రసిద్ధ గాథ ప్రాచుర్యంలో ఉంది. ద్రాక్షారామానికి 10 కిలోమీటర్ల దూరంలో ప్రవహిస్తున్న గోదావరి జలాలతో భీమేశ్వరుడికి అభిషేకం చేయాలని సప్త ఋషులు తలపోశారు. అందుకు వీలుగా గోదావరిని తమ వెంట తరలించాలని భావించారు. అయితే పరవళ్లు తొక్కే గోదావరి జలాలు తన యజ్ఞానికి భంగం కలిగిస్తాయని భావించిన తుల్యుడనే మునీశ్వరుడు సప్త ఋషులను నిలవరిస్తాడు.
అది ఘర్షణకు దారితీసే సమయంలో వేదవ్యాసుడు వారి తగువును పరిష్కరిస్తాడు. గోదావరి అంతర్వాహినిగా ప్రవహిస్తూ ద్రాక్షారామానికి చేరుకుంటుందని, అక్కడ సప్త గోదావరి పేరుతో పుష్కరిణిగా అవతరిస్తుందని తెలియచేస్తాడు. సప్త ఋషులు భీమేశ్వరుడి సన్నిధికి చేరుకునే వేళ సప్త గోదావరి జలాలతో సూర్యుడు తొలి అభిషేకాన్ని పూర్తి చేశాడని, ఆ విధంగా స్వయంభువును మొదటిసారిగా ఆవిర్భవించిన ఖ్యాతి ఆదిత్యుడి సొంతమైందని క్షేత్రగాథ చెబుతోంది. ద్రాక్షారామ భీమేశ్వరాలయానికి లక్ష్మీనారాయణుడు క్షేత్రపాలకుడు కావడం విశేషం. హరిహరాదులిద్దరూ ఒకరిని విడిచి ఒకరు ఉండలేరని, ఇరువురికి పూజాధికాలు సరిసమానంగా అర్పించాలని ద్రాక్షారామంలోని కళ్యాణోత్సవాలు చెప్పక చెబుతాయి. అర్ధనారీశ్వరాన్ని సతికి అనుగ్రహించిన మాణిక్యాంబ సమేత భీమేశ్వరుడికి, హృదయేశ్వరుడిని వక్షస్థలం మీద ధరించిన లక్ష్మీనారాయణుడికి ఏటా మాఘశుద్ధ ఏకాదశి రోజున వేదికపై కళ్యాణాలు నిర్వహించే దృశ్యాన్ని ద్రాక్షారామంలో మాత్రమే దర్శించగలం. శైవులకు వైష్ణవులకు ఇవి నేత్ర పర్వం చేస్తాయి. ఆలయ ప్రాకారం చుట్టూ కాలభైరవుడు, డుండి గణపతి, విరూపాక్షుడు, నటరాజు, సప్త మాతృకలు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, చతుర్ముఖ బ్రహ్మ, లక్ష్మీ గణపతి, అష్టదిక్పాలకులు, నవగ్రహాలు, వీరభద్రుడు, సురేశ్వర చండీశ్వరాది దేవీ దేవతామూర్తులు కొలువుదీరి ఉంటారు. ద్రాక్షారామ భీమేశ్వరాలయం నాలుగు వైపులా 4 ఎత్తైన రాజగోపురాలతో 12 ఎకరాలకు పైబడిన విస్తీర్ణంలో నెలకొని ఉంది. ఆలయానికి అత్యంత ప్రతిష్టాత్మకమైన ధ్వజస్తంభం 70 అడుగుల పొడవున దర్శనమిస్తుంది. ఎత్తైన రాతి గోడలతో నిర్మించిన సుదీర్ఘ ప్రాకారాల మధ్య మాణిక్యాంబతో కొలువుదీరిన భీమేశ్వరుడి దివ్య సన్నిధి కైలాస సభావేదికను తలపిస్తుంది. భీమేశ్వరుణ్ణి దర్శించేందుకు భక్తులు మొత్తం 5 ప్రాకారాలు దాటాల్సి ఉంటుంది. బయటి ప్రహారీ నుంచి వెళ్తే ఇంకో ప్రాకారం వస్తుంది. దాని మధ్య ప్రధానాలయం 2 అంతస్తులుగా ఉంటుంది. రెండో ప్రాకారం నుంచి గర్భాలయానికి వెళ్ళడానికి మెట్లుంటాయి. సుమారు 20 అడుగుల ఎత్తుండే పై అంతస్తులో మళ్ళీ 3 ప్రాకారాలు ఉంటాయి. వీటిని ప్రదక్షిణ చేస్తూ గర్భాలయంలోనికి ప్రవేశించవచ్చు. ఈ ప్రదక్షిణ మార్గాన్ని చీకటి కోణం అంటారు. విద్యుచ్ఛక్తి లేని రోజుల్లో ఈ ప్రాకారాలు కటిక చీకటితో నిండి ఉండేవి. అందువల్ల వీటిలోని మొదటి 2 ప్రాకారాల గోడలపై రాతి బొడిపెలు కనిపిస్తాయి. మునుపు ఈ బొడిపెల్లో నవరత్నాలు పొదిగారని, అవి భక్తులకు వెలుగు అందించేవని అంటారు. చివరిగా 5వ ప్రాకారంలో స్ఫటికలింగ రూపంలో భీమేశ్వరుడు భక్తులకు తన దర్శన భాగ్యాన్ని ప్రసాదిస్తాడు.
దిగువ అంతస్తులోని అట్టడుగు పీఠం నుంచి భీమేశ్వరలింగం సుమారు 40 అడుగుల పొడవు ఉంటుంది. ప్రధాన ఆలయానికి తూర్పున అశ్వత్థ నారాయణ వృక్షం ఉంది. సంతానం లేని లౌకిక సమస్యలతో సతమతమవుతున్న వారు ఈ వృక్షాన్ని భక్తితో కొలిస్తే సంతతి కలుగుతుందని, సమస్యలు పరిష్కారం అవుతాయని ధార్మికులు విశ్వసిస్తారు. సప్త గోదావరిగా వ్యవహరించే పవిత్ర పుష్కరిణికి వెళ్లే తోవలో సప్త ఋషులు, అరుంధతి దేవి ప్రతిమలు ఉన్నాయి. అత్రి, భృగు, కౌస్త, వశిష్ఠ, గౌతమ, కశ్యప, అంగీరస ఋషులు, వశిష్ఠుడి ధర్మపత్ని అరుంధతి శిల్పాలు చిన్న చిన్న గుళ్లలో దర్శనమిస్తాయి. ప్రధాన ప్రాకారాలలో అనేక మండపాలున్నాయి. వాటిని కొట్టార, గాంగేయరాయ, గండ భేరుండదేవ, నంది, దీపావళి, నాట్య, శనివార, గయ, అర్క, తిరుచుట్టుమాలిక, మృగురాయ, రామ మండపాలని అంటారు. వేంగిని రాజధానిగా చేసుకుని త్రిలింగ దేశాన్ని పాలించిన తూర్పు చాళుక్యుల కాలంలో తెలుగు సాహితీ సంస్కృతులు పరిడవిల్లాయి. వేదవ్యాసుడు సంస్కృతంలో రచించిన మహాభారత కావ్యాన్ని ఆంధ్రీకరించేందుకు అంకురార్పణ జరిగింది. ఈ రాజుల ఏలుబడిలోనే క్రీస్తు శకం 1022, 1061 సంవత్సరాల మధ్య వేంగి రాజ్యాన్ని ఏలిన రాజరాజ నరేంద్రుడి ఆస్థాన కవి అయిన నన్నయ భట్టారకుడు భారతాంధ్రీకరణకు శ్రీకారం చుట్టాడు. రాజరాజ నరేంద్రుడికి పూర్వీకుడైన చాళుక్య భీముడు క్రీస్తు శకం 892, 922 సంవత్సరాల మధ్య రాజ్యాన్ని పాలిస్తున్న రోజుల్లో ద్రాక్షారామంలోని భీమేశ్వర ఆలయాన్ని నిర్మించాడని చారిత్రక ఆధారాలు చెప్తున్నాయి. ఆలయ స్తంభాలపై, గోడల మీద మొత్తం 832 శాసనాలు చెక్కించి ఉన్నాయి. క్రీస్తు శకం 11వ శతాబ్ది నుంచి 15వ శతాబ్ది వరకు అనేక చారిత్రక విశేషాలను ఈ శాసనాల ద్వారా తెలుసుకోవచ్చు. తూర్పు చాళుక్యులతో పాటు తూర్పు గాంగేయులు, కాకతీయులు, కొండవీటి రెడ్డిరాజులు, గజపతులు, విజయనగర రాజులు ద్రాక్షారామంలో శివార్చన కోసం భూమి విరాళాలిచ్చారు. వారు నిర్మించిన మండపాలు, గోపురాలు, ప్రాకారాలు కల్పించిన అనేక వసతులు ద్రాక్షారామాన్ని క్షేత్ర రాజ్యంగా తీర్చిదిద్దాయి. ద్రాక్షారామంలోని స్వయంభూలింగాన్ని భక్తులు దర్శించుకునేందుకు వీలైన రీతిలో రుద్రమూర్తిని శాంతపరిచేందుకు ఈ క్షేత్రం చుట్టూ 8 సోమేశ్వర ఆలయాలను చంద్రుడు నిర్మించాడని అంటారు. ద్రాక్షారామం పరిసరంలోని కోలంక వెంటూరు, కోటపల్లి, వెల్ల, దంగేరు, కోరుమిల్లి, సోమేశ్వరం, పెనుమళ్ళ గ్రామాల్లో ఈ ఆలయాలు ఉన్నాయి. ప్రధానమైన భీమేశ్వర ఆలయంలోకి ప్రవేశిస్తే రెండో ప్రాకారంలోని భీమసభ అని వ్యవహరించే ఒక పీఠం కనిపిస్తుంది. దీనిపై 108 శివలింగాలు దర్శనమిస్తాయి. కవి సార్వభౌముడిగా ప్రసిద్ధి చెందిన శ్రీనాథుడు రచించిన భీమఖండం కావ్యంలో ఈ అష్టోత్తర శతలింగావళి ప్రస్తావన ఉందని పరిశోధకులు గుర్తించారు. జ్యోతిష ప్రాముఖ్యమున్న ఈ క్షేత్రాన్ని ఒకప్పుడు భక్తులు విశేషంగా దర్శించారని, వృత్తికారంలో ఉండే ఈ ప్రదేశాలన్నిటినీ కలిపి శ్రీనాథుడు భీమఖండంగా కావ్యావిష్కరణ చేశాడని సాహితీ విమర్శకులు పేర్కొన్నారు. ద్రాక్షారామంలో నిత్యోత్సవాల్ని నిర్వహించేందుకు వీలుగా వందల సంఖ్యలో రాజులు, జమీందారులు భూ, కనక, వస్తు, వాహన, ద్రవ్య రూపాల్లో పెద్ద ఎత్తున విరాళాలిచ్చారు. ఉత్సవాలకు విచ్చేసే యాత్రికుల వసతుల కోసం సత్రాల్ని నిర్మించారు. ఏటా మాఘమాసంలో 8 నుంచి 10 రోజుల పాటు ఇక్కడ కళ్యాణోత్సవాలు జరుగుతాయి. ఆ సందర్భాల్లో అంకురార్పణ, ధ్వజారోహణ, అభిషేకాదుల్ని నిర్వహిస్తారు. ఏటా మార్గశిర పౌర్ణమి రోజున ఆరుద్ర నక్షత్రం ప్రవేశించే సందర్భంలో ఆర్తోత్సవాన్ని నిర్వహిస్తారు. ఈ సందర్భంలో క్రతువులు నిర్వహించి హవిస్సును అర్పిస్తారు. చైత్ర పౌర్ణమి నాడు మాణిక్యాంబ భీమేశ్వరుల్ని ప్రత్యేకంగా దవనంతో అర్చిస్తూ ఉయ్యాలలు ఊపుతూ డోలోత్సవాన్ని జరుపుతారు. అలాగే వేసవిలో స్వామిని వనవిహారానికి తీసుకువెళ్లే తోట ఉత్సవం, ఉగాది ముందు రోజు కొత్త అమావాస్య నాడు మాగాంత దాసోత్సవం ద్రాక్షారామంలో ఏటా నిర్వహిస్తారు. వీటితో పాటు చైత్రమాసంలో గౌరీ వ్రతం, వైశాఖ మాసంలో అక్షయ తృతీయ చందనోత్సవం ప్రసిద్ధి చెందినవి. ఏడాది పొడవునా వేడుకలతో అలరారే ద్రాక్షారామానికి చేరుకోవడానికి రాజమండ్రి, కాకినాడ నుంచి ప్రతి అరగంటకు బస్సులున్నాయి. స్వయంభువుడైన సాంబశివుణ్ణి భీమేశ్వర లింగ రూపంలో దర్శిస్తూ నమః పార్వతీపతియే hara hara mahadeva అని భక్తి ప్రవృత్తులతో ఎలుగెత్తి ఘోషించే ధార్మికులకు ద్రాక్షారామం ఆవశ్య దర్శనీయం. ఇదండి ద్రాక్షారామం పుణ్యక్షేత్రం యొక్క విశేషం గురించి మీ అందరికీ నేను క్లుప్తంగా వివరించాలని అనుకుంటున్నాను. మీ అందరికీ కూడా మరొకసారి శివరాత్రి శుభాకాంక్షలు. ఆ శివుడి కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.